గౌరవ మాజీ విద్యాశాఖ మంత్రి గారిని అడిగేది ఏంటంటే, ఆధారాలు ఉంటే ఇమ్మనండి, ఎంక్వైరీ చేస్తా.
Okay.
Let him give proof, I put enquiry now.
okay, కూర్చోండి.
అరే మళ్ళీ ఆరోపణలు ఎటు చేస్తాడబ్బా బొత్స గారు? ఆరోపణలు ఎటు చేస్తాడండి? ఎవరో బెదిరించాడు, ఇవ్వండి ఆధారాలు ఇమ్మనండి, ఎంక్వైరీ చేస్తా. I'm challenging you member, I put enquiry now. Are you ready? Are you ready? I'm ready now. నేను ఎంక్వైరీ చేస్తాను, రెడీ ఉన్న ఆరోప ఆధారాలు ఇమ్మనండి.
కూర్చోండి స్వామి. మీరు
ఒకటైనా ప్రూఫ్ ఉండాలి కదా సార్.
రాంభూపాల్ రెడ్డి గారు,
ఏ ఎంక్వైరీ చేసాక సిద్ధంగా ఉన్నా, ఆధారాలు ఇమ్మనండి, నేను ఎంక్వైరీ చేస్తా.
రాంభూపాల్ రెడ్డి గారు,
హండ్రెడ్ పర్సెంట్ వేస్తా. ఆధారాలు ఇమ్మనండి, I take action now.
రాంభూపాల్ రెడ్డి గారు కూర్చోండి. Srikanth కూర్చో.
Enquiry order చేస్తా.
రాంభూపాల్ రెడ్డి గారు, రాంభూపాల్ రెడ్డి గారు, రాంభూపాల్ రెడ్డి గారు కూర్చోండి,
ల్యాప్టాప్ నా దగ్గర ఉంది, గ్రీన్ మ్యాట్ ఇప్పుడే సర్క్యులేట్ చేపిస్తా. ఇమ్మనండి సార్ ఆధారాలు. ఒక్క, ఒక్క ఆధారాలు కూడా మీరు ఎంక్వైరీ చేసినండి. ఏంటి సార్ ఇది? అంటే మీరు ఏదంటే ఆరోపణలు చేస్తారు, ఎట్లవుతుంది అధ్యక్ష? ఆయన ఏమన్నారు?
కూర్చోండి
ఎవరో బెదిరించారు, భయపడిచ్చారు, వాళ్ళు రాజీనామా చేసి పారిపోయారు అన్నాడు. అవునా? ఎవరు చెప్పారు మీకు అది? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు అధ్యక్ష? గౌరవ సభ్యుడికి ఎవరు చెప్పారు చెప్పండి.
కంప్లైంట్ ఇవ్వమనండి ఎప్పుడైనా.
వీసీ, మాజీ వీసీ గారు ఫోన్ చేశారా? వాట్సాప్ మెసేజ్ పెట్టారు చెప్పమనండి. మీలాగా ఫోన్ ట్యాపింగ్ మేము చేయం కదా, పెట్టమనండి, వివరాలు ఇమ్మనండి. I will definitely take action. I promise. L O P గారికి నేను ప్రామిస్ ఇస్తున్నా, I will take action. ఆధారాలు ఇమ్మనండి సార్, ఏదో ఇమ్మనండి. ఒక ఆధారాలు ఇచ్చి పలానా వ్యక్తి అనిత గారు ఫోన్ చేశారు, లోకేష్ ఫోన్ చేశారు, స్వామి గారు ఫోన్ చేశారు, ఏదో ఉండాలి కదా. లేకుండా సింపుల్ గా ఇట్లా ఏదో సృష్టించి ఎవడో రాజీనామా చేయమన్నాడు, ఏంటి సార్ ఇది?
ప్లీజ్ ప్లీజ్
మీరు కూడా పెద్దలు, ఎన్నోసార్లు మంత్రిగా చేశారు ఎల్ఓపి గారు. You're very senior leader, this not fair.
కూర్చోండి. Lokesh గారు Please.